హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు విడుదల చేస్తారు అని మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎదురైతే చూస్తున్నారు. అదేవిధంగా వికలాంగుల సోదరులు కూడా ఆరు వేల రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో పడతాయని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఈ నెల నుంచి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తాయి, అలాగే మిగతా వాళ్ళకి ఏ రోజు నుంచి డబ్బులు అనేది వస్తుందో అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గతం నుంచి హామీ ఇచ్చిన మాట అందరికీ తెలిసిందే కదా. సో దాని ప్రకారం చూసుకుంటే మొన్న ఇరవై ఆరో తారీఖున కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మనమైతే ఏదైతే హామీ ఇచ్చామో అవి అయితే చేస్తున్నామని చెప్పారు కదా. అదేవిధంగా వచ్చేసి రైతులకి రైతు భరోసా విడుదలైతే చేశారు. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి వచ్చేసి మనకి జనవరి నెలలో ఆసరా పెన్షన్దారులు వృద్ధులు ఒంటరి మహిళలకి ముందుగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో రేపటి రోజున వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి రేపు అయితే వచ్చేస్తాయి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఫిబ్రవరి రెండవ తారీఖున వచ్చేసి వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు జమ చేస్తుందండి. మొత్తానికి మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది. సో ఎవరైతే అర్హత పొంది ఉన్నారో వాళ్ళందరికీ ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో నేరుగా రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఇంకా ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో అర్హత ఉంటే మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల ఏదైతే ఫిబ్రవరి ఉందో ఇది అయిపోయిన తర్వాత మార్చి నుంచి మీకు కూడా మీ అకౌంట్లో రావడం అయితే జరుగుతుందండి. సో ఇలాగే మనకైతే రేపు వచ్చిన తర్వాత మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు వాళ్ళు కూడా తెలుసుకుంటారు డబ్బులు వస్తున్నాయా రావట్లేదని. మీరు కూడా వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే వృద్ధులైతే వృద్ధులని, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళలని, లేదంటే మీకు ఈజీగా ఉండడానికి నాలుగు వేల రూపాయలు వచ్చిందని లేదా ఆరు వేల రూపాయలు వచ్చిందని వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు.